శ్రావణ మాసంలో వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలకు మహిళలు క్యూ కట్టారు. అమ్మవార్లకు ఒడిబియ్యం సమర్పించుకున్నారు. ఆలయాల్లో మహాలక్ష్మి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆలయాలు మహిళలతో సందడిగా మారాయి. భక్తుల రష్ కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ బాబు యాదవ్ అందిస్తారు.
శ్రావణ మాసంలో వరలక్ష్మి శుక్రవారం ఎంతో ప్రశస్తి. ఈ వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఓడిబియ్యం సమర్పిస్తుంటారు. మనం వేములవాడ రాజన్న అనుబంధ ఆలయమైన మహాలక్ష్మి ఆలయంలో ఉన్నాము. ఇక్కడ ఈ ఉదయాన్నే తెల్లవారుజాము నుండే పెద్ద ఎత్తున మహిళలు అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించేందుకు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అంటే ఈ శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి శుక్రవారం అంటే చాలా ప్రసిద్ధి కాబట్టి పెద్ద ఎత్తున ఇక్కడ మహిళలు ఇక్కడ తరలి వచ్చారు. తెల్లవారుజామున అంటే ఉదయం 5:30-6 గంటల సమయం నుండే పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వచ్చి అమ్మవారికి ఓడిబియ్యం వారి మొక్కులు చెల్లిస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, విజువల్స్లో చూడొచ్చు, చాలా మంది దాదాపు గంట 2 గంటల నుండి కూడా క్యూ లైన్లో వేచి ఉన్నారు. పెద్ద ఎత్తున వాళ్ళ పిల్ల పాపలతో కావచ్చు, వాళ్ళందరూ కూడా అమ్మవారికి రకరకాల నైవేద్యాలు కావచ్చు, ఓడి బియ్యం పట్టుకొని ఇక్కడికి వస్తున్నారు. అయితే మనతో పాటు చాలామంది ఇక్కడ మహిళలు ఉన్నారు. వరలక్ష్మి శుక్రవారము ఎట్లాంటి పూజలు చేస్తారు, అమ్మవారిని ఏ విధంగా కొలుస్తారని చెప్పి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే శ్రావణ శుక్రవారం కదా, వరలక్ష్మి శుక్రవారం ఏ విధంగా అమ్మవారిని కొలుస్తారు?
వరలక్ష్మి వ్రతము స్పెషల్ ఆడవాళ్ళకి. శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వస్తాయి. ఈ రోజు వరలక్ష్మి వ్రతం రోజు ఓడిబియ్యాలు పోస్తారు అమ్మవారికి, మహాలక్ష్మీదేవికి కుంకుమ పూజలు చేసుకుంటారు. ఆడవాళ్ళకి పసుపు బొట్లు ఇవ్వడం కానీ, పసుపు పెట్టి ఆడవాళ్ళకి ముత్తైదులకి అమ్మవార్ల గొలిసి ముత్తైదులకి పసుపు బొట్టిస్తారు. వరలక్ష్మి వ్రతము ఇంటింట అందరూ చేసుకుంటారు. ముత్తైదతనము భర్త చల్లగా ఉండాలని.
అంటే మీరు చెప్పండి, అంటే ఈరోజు అసలు అమ్మవారికి ఏమేమి చేస్తారు?
ఈరోజు మేము ఒడిబియ్యము అమ్మవారికి సమర్పించుకుంటాము. పసుపు, కుంకుమ, ఇంకా ప్రసాదము, పువ్వులు, ఇట్లా గాజులు సమర్పించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వరలక్ష్మి వ్రతము చేసుకుంటాము. 4 శుక్రవారాలలో రెండో శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవడం జరుగుతుంది. అందరూ ఆడపడుచులు అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో ఉండాలని, సౌభాగ్యంతో ఉండాలని ఈ పండుగ జరుపుకుంటాము.
అంటే ఇప్పుడు ఈరోజు అమ్మవారికి ఏమేమి తీసుకొచ్చారు? అంటే ప్రధానంగా
కొబ్బరికాయలు, కుంకుమ, పసుపు, బియ్యము, చీర ప్రసాదం తీసుకురావడం జరిగింది. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజు చేసుకోవడం జరుగుతుంది. అంటే 4 శుక్రవారములు వీలైన బట్టి చేసుకుంటారు, కానీ ప్రత్యేకంగా ఈ రెండవ శుక్రవారం రోజు మాత్రమే చేసుకుంటారు.
ఓకే, అంటే మాకు శ్రావణ మాసంలో రెండో శుక్రవారం అంటే చాలా ప్రసిద్ధి అని చెప్తున్నారు. అయితే మనతో పాటు అసలు ఈ శ్రావణ శుక్రవారం అంటే ఏంటిది, శ్రావణ శుక్రవారంలో ఎట్లాంటి పూజలు చేస్తారని చెప్పేసి మనతో పాటు అర్చకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు శ్రావణ శుక్రవారం కదా, ఎట్లాంటి పూజలు చేస్తుంటారు?
ఈరోజు ముఖ్యంగా శ్రావణ మాసంలో అతి శ్రేష్టమైనటువంటి వరలక్ష్మి శుక్రవారం, ఇది అందులో రెండవ వారం అన్నమాట. ఈరోజు ఏంటంటే మహిళలందరూ కూడా ఉదయాన్నే మంగళ స్నానాలు చేసి అమ్మవారికి ఓడిబియ్యం దర్శనము, అదే మాదిరిగా గౌరమ్మను పెట్టుకొని మంగళ గౌరీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం, అదే ఆనవాయితీగా ఓడిబియ్యం అమ్మవారికి సమర్పించుకోవడం, కుంకుమార్చనలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించేటువంటి మొక్కులు, కానుకలు, ఓడిబియ్యం, సీరే, చారే అటువంటి సమర్పించడం సనాతన ఆచారం సంప్రదాయం ప్రకారం వాళ్ళు సమర్పించుకోవడం, అమ్మవారికి ఓడిబియ్యం, అదే మాదిరిగా కుంకుమార్చనలు, వాయినాలు ఇచ్చుకోవడం జరుగుతుంది. అలాగే అధికారులచే ఏర్పాటు చేసి వారికి అన్ని సౌకర్యాలు, వాళ్ళకి అన్ని భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేసుకోవడానికి కుంకుమార్చనలు, వివిధ రకమైనటువంటి ఆచార సాంప్రదాయాలు నడుస్తున్నాయి. అందరికీ భక్తి శ్రద్ధలతో నడుస్తున్నాయి. అమ్మవారి దయ వలన అందరి ఆరోగ్యాలు, అన్ని రకాల పారి పంటలు అన్ని మంచిగా ఉండి అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమాత్రే నమః.
ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో, ఇప్పుడు ఇక్కడ కుంకుమార్చన చేస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో. అంటే దాదాపు అంటే శ్రావణ శుక్రవారం అంటే వరలక్ష్మి శుక్రవారం అంటే మహిళలకి ఎంతో సెంటిమెంట్ కావడంతో అమ్మవారికి ఉదయాన్నే అంటే ఓడి బియ్యం కావచ్చు, మంచి కనుమలు కావచ్చు, రకరకాల వివిధ రకాల అంటే అమ్మవారికి ఇష్టమైన అన్ని తీసుకొచ్చి కూడా ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తుంటారు. ఇది శ్రావణ మాసం మాకెంతో విశిష్టత. ఈ శ్రావణ మాసంలో మేము ప్రతి మహిళ కూడా ఆ అమ్మవారికి ఓడి బియ్యం సమర్పిస్తూ తమ మొక్కులు చెల్లిస్తున్నామని చెప్పేసి ఇక్కడ మహిళలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాయంతర్తో బాబు యాదవ్, V6 News, Vemulawada నుండి.